హాయ్ అండి, నేను మీ రాజ్ కుమార్. మరి అనుకున్న విధంగానే మళ్ళీ హర్యానా వెళ్ళి ఇంకో లోడ్ తీసుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గా అయితే ఆవులన్నీ కూడా మన షెడ్కి రీచ్ అయినాయండి. చాలామంది కాల్ చేశారు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. అక్షిత డైరీ ఫామ్కి అయితే ఆవులు రీచ్ అయినాయి. మనకి చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ అండి, ఫస్ట్ వన్ ఇది ఇది డెలివరీ అయింది మనకి. ఇప్పుడైతే మన దగ్గర పూటకి ట్రావెలింగ్లో కూడా నేను చూస్తూ వచ్చానండి. బయలుదేరే ముందు ఏంది వాళ్ళకి ఫైవ్ డేస్ అండి, పూట పది లీటర్లు పాలు ఇస్తుందండి ఇది. సెకండ్ వచ్చేసి ఏబిఎస్ సెమెన్ అండి. ఇది ఇంకా one month ten days time ఉంది. ఇది కూడా ఏబిఎస్లో ఉంది. A B S plus higher share mix ఏ ఉందండి. ఇది రెడ్ రెడ్ షేడ్లో ఉంది. ఇది కూడా ఏబిఎస్ సెమెన్ అండి. ఇది కూడా one month ten days time ఉంది. ఇది వచ్చేసి మనకి డెన్మార్క్, ప్యూర్ డెన్మార్క్లో ఉందండి, క్వాలిటీలో ఉంది ఆవు. ఇది కూడా మనకి ఇంకా వన్ మంత్ టైం ఉందండి. ఇది కూడా డెన్మార్క్ అండి, చూసుకోవచ్చు మీరు. తర్వాత మీకు వరల్డ్ వైడ్ సెమెన్ అండి, ప్యూర్ బీడ్లో ఉంది వరల్డ్ వైడ్ అయితే. నెక్స్ట్ ఇది కూడా ఏబిఎస్ సెమెన్. చాలామంది హెచ్ఎఫ్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఇది చూడండి హైట్. ఇది డ్రై సిస్టంలో కూడా మనకి పూటకి ఇప్పుడైతే ఆరు ఏడు ఏడు లీటర్లు ఇస్తుందండి. ఇది రెండు నెలల టైం ఉంది. ఇది సెంటర్ హైట్ వచ్చేసి నీకు ఐదున్నర ఆరు ఉందండి. లెంత్ వచ్చేసి తొమ్మిది ఫీట్లు ఉంది. ప్యూర్ హెచ్ఎఫ్ అండి ఇది. ఇంకా చూసుకోవచ్చు. ఇది మళ్ళీ మనకి డెన్మార్క్ చూసుకోవచ్చు, ఆవు సైజు చూసుకోవచ్చు మనకి. ఈ వాస్తవం ఏంటంటే నైట్ వచ్చినాయి ఇవన్నీ కూడా మనం ఇంకా క్లీనింగ్ చేయలేదు. ఎందుకోసం అంటే ట్రావెలింగ్లో బాగా స్ట్రెస్ అయి ఉంటాయి కాబట్టి వాటరింగ్ కొడితే వీటికి ఫీవర్ వచ్చే అవకాశం ఉంటుందండి. అందుకోసం అంటే ఇంకా క్లీనింగ్ చేయలేదు. మేబీ రేపు అట్లా క్లీనింగ్ చేస్తాను. చాలామంది ఏంటంటే వీడియో పెట్టాను వీడియో పెట్టాను అడుగుతున్నారు, అందుకోసం వీడియో తీయాల్సి వచ్చింది ఇప్పుడు. లేదా నేను రేపు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. మీరందరూ కూడా డైరెక్ట్గా వచ్చి ఆవును చూసి తీసుకోండి. ఎందుకంటే మీకు నేను ఎందుకు పచ్చి తీసుకొస్తున్నానంటే అండి, ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చి మన వాతావరణానికి అలవాటు అవ్వాలి, తర్వాత మన ఫీడింగ్కి అలవాటు అవ్వాలి. ఇవి ఇప్పుడైతే మన దగ్గర కొంచెం ఫీడింగ్, మనం ఇక్కడ లోకల్ అక్కడ వాళ్ళ ఫీడింగ్ మన ఫీడింగ్ తేడా ఉంటుందండి. ఫీడింగ్ అలవాటు అయిన తర్వాత ఆవు డెలివరీ అయితే చాలా హెల్తీగా ఉంటుంది. కాబట్టి మనం కచ్చి పచ్చి తీసుకురావాల్సి వస్తుందండి. వన్ మంత్ అలాగే టైం అనేది తీసుకురావాల్సి వస్తుంది. మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాను, thank you so much అండి. క్వాలిటీ చూడొచ్చు మనకు అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏంటంటే నేను చాలా తక్కువ మిల్క్ కెపాసిటీ చెప్పిస్తున్నాను. హైట్ కూడా చూసుకోవచ్చు, అన్నీ కూడా హెవీ సైజ్ ఆవులండి. ఈ ట్రిప్ అయితే చాలా హెవీ తీసుకొచ్చాను ఆవులు, ఎందుకంటే చాలామంది అన్న పెద్ద సైజులు కావాలి, బ్రీడ్ కావాలంటున్నారు. కాబట్టి మీకోసం నేను హెవీ మెటీరియల్ తీసుకురావాల్సి వచ్చింది. అన్ని రకాలు ఉన్నాయండి. నేను ఎక్కువ ఏబిఎస్ డెన్మార్క్ ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే అవి ఒక ఐదు ఆరు ఈతలైనా సరే ఆవు అయితే మనకి బలహీనపడే అవకాశం ఉండదు. హెచ్ఎఫ్లో ఏంటంటే కొంచెం మనకి మీకు తెలుసు హెచ్ఎఫ్ గురించి, మిల్క్ కంటెంట్ ఉంటుంది కానీ ఆవు వీక్ అయిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కానీ ఇవి అలా కాదు, మనకి ఒక ఐదు ఆరు ఈతలు అయినా సరే ఆవులు అయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో డ్యామేజ్ అవడానికి ఆస్కారం లేదు. మీరు అన్ని ఆవులు ఫుట్ వర్క్ కూడా చూసుకోవచ్చు. మీరు చూసుకోండి, ఫుట్ వర్క్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మనం తెచ్చే ఆవులకి. ఆవులు చూడండి, మనకి అలా ముద్ద పడినట్టు ఉంటుంది ఫుట్ వర్క్. ఎక్కడ అలా అటు ఇటు పోవడం కానీ లేకపోతే ఆవులో ఎటువంటి ఎఫెక్ట్ కానీ ఉండదు మనకి. ఎందుకంటే ఆ ఫుట్ వర్క్ ఉంటే ఏంటంటే అది ఎన్ని ఎదులైనా సరే కొంచెం ఆ స్ట్రెంత్ ఎప్పుడు మన ఆవులో కూడా దేంటైనా సరే ఏంటంటే మనకి ఎలాగైతే కాళ్ళలో బలం ఉండాలో వాటికి కూడా కాళ్ళలో స్ట్రెంత్ అనేది చాలా అవసరం అండి. చాలామంది చూడడం మానేస్తున్నారు. మనకి ఫుట్ వర్క్ ఎప్పుడైతే ఎంత బలంగా ఉంటుందో ఆవు లెగడానికైనా కూర్చోడానికైనా సరే ఎప్పుడైనా దానికి కొంచెం ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే అది తట్టుకునే శక్తి ఆ వర్క్ ఆ ఫుట్లో లేకపోతే చాలా కష్టం అవుతుంది. అందుకోసం ఫుట్ వర్క్ చూసుకోవచ్చు. అన్నీ కూడా మీకు గుర్రంలా ముద్రలు వేసినట్టు ఉంటాయండి, అన్నీ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఎవరైనా వచ్చి కూడా చూసుకొని తీసుకోవచ్చు, వచ్చి చూసుకొని తీసుకోవచ్చండి. చాలామంది అంటున్నారు అన్న హర్యానాలు తీసుకుంటాం మేము కూడా, మాకు ఏమైనా ఇప్పిస్తారా అంటే నేను అంటున్నాను యూట్యూబ్లో వీడియోలు చూసి మీరు దాన్ని చూసి మోసపోకండి. నేను చెప్పేది ప్రతి ఒక్కరు కూడా మనం చూసి వీడియో కన్నా అక్కడ ఖచ్చితంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఆవు చెప్తే అక్కడ ఖచ్చితంగా లక్ష రూపాయలు ఉంటుందండి. మనల్ని పిలిచే వరకు వాళ్ళ మాట తీరు అలా ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే అరాచకాలు అంతా ఇంత కాదు. మనం యూట్యూబ్ ఛానల్ అన్నీ చూసుకోవచ్చు. మీకు ప్రాపర్ నాలెడ్జ్ ఉండి ఓకే మేము తెచ్చుకోగలం, ట్రావెలింగ్లో మేము ఫ్లోటింగ్ చేసుకోగలం అనుకుంటే ఓకే వెళ్ళి తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. ఎవరికైనా సపోర్ట్ కలుగుతా నేను చేయమని చేస్తానండి. ఒకటి రెండు ఆవులు ఉన్న వాళ్ళు మాత్రం అటువంటి రిస్కులు చేయకండి. ఎందుకంటే ఏదైనా అయితే మాత్రం తట్టుకోలేము. డైరీ ఫార్మ్స్లో ఏంటంటే మ్యాక్సిమం అన్ని విషయాల్లో తట్టుకోవాలంటే కొంచెం కష్టమండి. ఎందుకంటే ఈ మనకి ఇప్పుడు పెట్టి పెట్టుబడి వన్ ఇయర్ టూ ఇయర్స్ కానీ రాదు. కాబట్టి చూసి ఆలోచనతో మీరు దిగండి, లేకపోతే మాత్రం చాలా దెబ్బ అయిపోతారు. అన్ని విధాలుగా మీకు అవగాహన ఉంటేనే అది దూరం వెళ్ళి తెచ్చుకోండి. లేదా ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఒక ఆవు రెండు ఆవుల దాకా మనల్ని బాగా ట్రీట్ చేస్తారు. తర్వాత వన్స్ అడ్వాన్స్ కట్టిన తర్వాత వాళ్ళ యొక్క విశ్వరూపం మనకి చూపిస్తారండి. ఇక్కడికన్నా దారుణంగా ఉంటారు అక్కడ మనుషులు. మనం ఏంటంటే చూసుకొని అన్ని విధాలుగా తట్టుకోగలం అనుకుంటేనే, రిస్క్ అయినా సరే భరించగలం అనుకుంటేనే మీరు అంత దూరం ప్రయాణం చేయండి. ప్రతి ఒక్కరిని ఇచ్చే సలహా అది. వాళ్ళు కొనొద్దని మాత్రం నేను చెప్పను. ఒకవేళ మీకు నచ్చి అవగాహన ఉండి నాలెడ్జ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనవచ్చు. తర్వాత సెకండ్ ప్రాబ్లం ఏంటంటే అండి, నేను మేజర్గా మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఇప్పుడు మీరు అనొచ్చు అన్న మీరు ఎలా తెస్తున్నారని. దీంట్లో కూడా రిస్క్ ఉంటుంది బ్రో. ఎలాగంటే మనకి ట్రావెలింగ్ అంతా కూడా రిస్క్, డ్రైవర్ వల్ల కానీ లేదా కేర్ టేకర్ వల్ల మన దగ్గర ఉండి, నేను ఇప్పుడు చూశాను చాలా మట్టుకి ప్రతి ఊరు ఆవులు కొంటున్నారు కానీ ఒక్క ఓనర్ కూడా డ్రైవర్ అమ్మట ఉండి తీసుకొచ్చిన వాళ్ళు లేరండి. నేను మాత్రం డ్రైవర్ అమ్మట ఉండి నేను కూడా వర్క్ చేసుకొని తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఆ రిస్క్ మనం బేర్ చేయలేం కాబట్టి మీరు ఉండి దగ్గర ఉండి కొనుక్కొని తెచ్చుకుంటే పర్లేదు. సెకండ్ వన్ ఇంకోటి ఏంటంటే మనం తక్కువ వస్తుంది మీరు ఆశపడవచ్చు, లేకపోతే ఇంకోటి పదివేలు ఐదు వేలు తగ్గుతుంది, అదేదో పది ఆవుల మీద లక్ష యాభై వేలు తగ్గుతుంది అని నేను వెళ్ళి తెచ్చుకుంటాను అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే అండి, చూడండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాలుగు లోడ్లు తీసుకొచ్చాను. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు లోడ్లో ఇగో మీకు పడుకున్న ఆవు చూడండి, ఇది మాయ వేయలేదు. ఇంకా ఈ ఆవు ఏంటంటే అది మాయ వేసి మళ్ళీ సెట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది నాకు. ఇది ఒకటి డిఫెక్ట్ నాకు ఇది. ఓకే, ఇది ట్రావెలింగ్లో కొంచెం మనకి ఇబ్బంది పెట్టింది అనమాట. ఇది ఇది కొంచెం డిఫెక్ట్ మనకి. ఇది మా ఇది పోయినట్టు ఒక లోడ్లో. సెకండ్ వన్ ఇదిగోండి ఈ ఆవు ఒకటి మనకి, ఇది కూడా ఫస్ట్ లోడ్లో కొంచెం నాకు సిక్ అయింది. ఈ ఆవు కూడా మనకి చాలా ఇబ్బంది పెట్టింది. దూడ అయితే బాగానే వేసింది, కానీ మాయలు ఏటికేయడం వల్ల ఈ ఆవు కూడా మనకు పూట పదిహేను లీటర్లు ఇవ్వాల్సిన ఆవు ఏమైపోయిందంటే ఇప్పుడు పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ పదట్లో ఒకటి డిస్టర్బ్ అయినా సరే మనం ఆ లోడ్ మనం నష్టపోయినట్టు ఉంటుందండి. కాబట్టి నేను ఏం చెప్తానంటే దగ్గరలో మీకు నచ్చిన, నా దగ్గర కాకపోయినా ఎక్కడైనా సరే దగ్గరలో ఆవును చూసి మీరు ఒక ఐదు ఆవులు పెట్టాలనుకుంటే దగ్గరలో ట్రస్టెడ్ పర్సన్ చూసుకొని మీరు ఆవులు తీసుకోండి. ఎందుకంటే డైరీ ఫామ్ అనేది ఎవరికైనా ఫ్యాంటసీ, నేను కాదన్ను, కానీ ఆ వేసే అడుగు ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా మీరు వేయండి, లేకపోతే మనం నష్టపోతారు. పది ఆవుల్లో ఒక ఆవు పోయినా సరే సరే మనకి ఇబ్బంది పడినట్టే. కాబట్టి మీరు ఆవులు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచనతో ఈ డైరీ ఫామ్ రంగంలో ముందుకెళ్ళండి. ప్రతి ఒక్కరు ఏంటంటే ఒకసారి మనం పెట్టిన అమౌంట్ మళ్ళీ వెనక్కి రాదు, చాలా టైం పడుతుంది. కాబట్టి మీరు ఆచి చూసి ముందుకెళ్ళండి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్ మీరు సంప్రదించవచ్చు, nine seven eight one seven one seven triple nine. Dairy farm దగ్గరకు వచ్చి మీరు విజిట్ చేసి ఆవును చూసి ఫస్ట్ చూడండి, నాలెడ్జ్ పెంచుకోండి. దాని తర్వాత మీకు ఆలోచన బట్టి ముందుకెళ్దాం, కంగారు ఏం లేదు. ఇప్పుడే తీసుకోవాలి ఇప్పుడు కొనేసుకోవాలని ఆలోచన ఏం లేదండి. ఎవరికైనా కావాలంటే మీరు నాకు కాల్ చేయొచ్చు, నన్ను సంప్రదించవచ్చు. ఏపీ, తెలంగాణ, రాయలసీమ, విజయనగరం, కడప, అన్నమయ్య జిల్లా ఎక్కడికైనా సరే మన ఆవులు డెలివరీ అవుతాయండి. ప్రాబ్లం ఏం లేదు. ప్రతి ఒక్కరు మీరు కాల్ చేయొచ్చు. Thank you, thank you everyone.